అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్కారం, నేను మీ homeopathy doctor doctor Rajasekhar Bogadi, Sure Care homeopathy, Kamalapuri colony, Hyderabad. ఈరోజు నేను మీకు చెప్పబోతున్న టాపిక్ ఇప్పుడు చాలా అవసరమైనటువంటి టాపిక్, సన్ స్ట్రోక్, వడదెబ్బ. ఎలాగైతే మనకు కాస్త మన వాతావరణంలో ఎప్పుడైతే మార్పు వస్తుందో, ఈ ఏప్రిల్ ఏప్రిల్ అది దాటిన తర్వాత తప్పకుండా మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి వస్తుందన్నమాట. ఎందుకంటే ఈ చాలామంది అంటే ప్రతి సంవత్సరం మనం రోజు రోజుకి ఏమవుతుందంటే ఎండలు అనేవి ఎక్కువైపోతున్నాయి కాబట్టి తప్పకుండా వడదెబ్బకు లోనయ్యేటటువంటి కేసులు కూడా మా చిన్నతనంతో కంపేర్ చేసినట్టయితే ఇప్పుడు ఎక్కువగా వస్తున్నాయి. ఎందుకండి అని అంటే వాతావరణంలో వచ్చే మార్పుల వలన ఎండలు కూడా ఈ మధ్యన ఎక్కువగా ఉంటున్నాయన్నమాట. సౌత్లో ఇంత ఎండలు ఉండేవి కాదు ఇంతకుముందు, కానీ ఈ మధ్యన ఎక్కువగా వస్తున్నాయి. అయితే వడదెబ్బ సోకినప్పుడు అంటే వడదెబ్బకు అసలు లక్షణాలు ఏంటి, లేదా ఏం కారణాలు ఏంటి అని అంటే సింపుల్ కారణం వడదెబ్బ ఏంటి అని అంటే వేడి నుంచి వస్తుంది కాబట్టి సాధారణంగా వడదెబ్బ తగలడం అనేది ఈ ఎండాకాలంలో మనం ఎండకి ఎక్కువ కాలం ఎక్కువ టైం కోసం ఎక్స్పోజ్ అయినప్పుడు మాత్రమే జరుగుతుంది. కాబట్టి ఒకసారి ఎండ వడదెబ్బకు ఎక్స్పోజ్ అయిన తర్వాత లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఇంపార్టెంట్, ఒకసారి చూసుకోవాలన్నమాట. ఎండకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ లక్షణం ఏంటి అని అంటే చాలా వేడి వలన ఏమవుతుంది, ఎక్కువగా స్వెట్ వస్తుంది. ఎక్కువగా స్వెట్ వచ్చినప్పుడు ఏమవుతుంది, మనలో ఉన్న వాటర్ అనేది ఏదైతే ఉందో అది తగ్గిపోవడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే బాడీలో హీట్ మెటబాలిజం ఉంటుంది, హీట్ని మెయింటైన్ చేసే మెటబాలిజం ఉంటుంది. ఎప్పుడైతే ఎక్కువగా ఎండకి ఎక్స్పోజ్ అయిన తర్వాత ఎక్కువ వాటర్ అనేది మన బాడీలో నుంచి వెళ్ళిపోతుందో ఈ మెటబాలిజం డిస్టర్బ్ అయిపోయి ఆ ఫెయిల్ అయిపోతుంది అనమాట. అంటే బాడీని కూల్గా ఉంచేటటువంటి మెటబాలిజం అనేది ఫెయిల్ అయిపోతుంది. కాబట్టి రకరకాల సిమ్టమ్స్ కానీ రకరకాల లక్షణాలు కానీ బయటకు రావడం జరుగుతుందన్నమాట. ఎలాగా అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే కన్ఫ్యూజన్. అంటే ఎండకి తప్పకుండా కన్ఫ్యూజ్ అవుతారు. What is what అని అంటే మనం ఏం చేద్దాం అనేటటువంటిది కూడా తోచకుండా కన్ఫ్యూజ్ అవుతారు. కొంతమందికి డిజీనెస్గా ఉంటుంది, కళ్ళు తిరిగినట్టుగా ఉంటుంది, పడిపోతానా ఏంటి అనేటట్టుగా అనిపిస్తుంది అనమాట. కొంతమందికి ఏంటి ఈ కన్ఫ్యూజన్ డిజీనెస్తో పాటుగా కొంతమందికి బాగా హెడేక్ వస్తుంది. ఇవన్నీ అప్పుడప్పుడు కనిపించే లక్షణాలు. కొంచెం తర్వాత కొంతమందికి ఈవెన్ ఫెయింట్ అయ్యి కూడా పడిపోయే అవకాశం ఉంటుందన్నమాట హెడేక్ నుంచి. అండ్ తర్వాత ఏంటి అని అంటే బాడీ యొక్క టెంపరేచర్ ఏదైతే ఉందో చాలా వేడెక్కడం అనేది మెయిన్ సిమ్టమ్. కాబట్టి ఇంకోటి ఏంటంటే ఈ వేడిగా ఉన్నప్పుడు మనం మరి దీన్ని ఎలా కాపాడుకోవాలి అని అంటే వీలైనంత వరకు ఎండలో వెళ్లకుండా ఉండాలనేది మనం ప్రైమరీగా చెప్తాం. కానీ ఎంతనే ఎండకుండా వెళ్లకుండా ఉంటాం. కొంతమంది అడుగుతారు సన్ స్క్రీన్ లోషన్ అట్లాంటిది పెట్టుకొని వెళ్ళొచ్చా అండి అనేసి.
సరే, సన్ స్క్రీన్ లోషన్ మనం ఫేస్కి బాడీకి పెడతాం కాబట్టి బాడీకి సంబంధించినటువంటి స్కిన్కి సంబంధించిన సిమ్టమ్స్ నుంచి అయితే మనం తప్పించుకోగలం. కానీ బట్ వేడి, ఎక్కువ వేడి నుంచి మనం ఏదైతే మెటబాలిజం చేంజెస్ వస్తాయో అటువంటి వాటి నుంచి మనం తప్పించుకోలేం. కాబట్టి వీలైనంత వరకు వేడిని తక్కువ చేసుకోవడం. సరే, వెళ్ళాల్సి వస్తుంది అని అంటే వీలైనంత వరకు ఎక్కువ మన బాడీలో హైడ్రేషన్ చేసుకుని వెళ్ళడం, అంటే ఎక్కువ నీటిని మనం తాగాల్సి వస్తుందన్నమాట. అంటే ఎంత స్వెట్ వచ్చినా కానీ నీళ్లు తక్కువ కాకుండా మన బాడీలో ఎక్కువగా నీళ్ళు తాగాల్సి వస్తుంది ఒకటి. ఇంకోటి కొంతమంది అంటారంటే దీంతో పాటుగా ఈ సిట్రస్ రిలేటెడ్ విటమిన్ సి ఏమన్నా యూజ్ అవుతుందా? అవును, తప్పకుండా యూజ్ అవుతుంది. కాబట్టి మనం ఏం చేయాలి, ఎండాకాలంలో తప్పకుండా సిట్రస్ రిలేటెడ్ ఫ్రూట్ ఏదైనా మీన్స్ నిమ్మకాయని మనం తప్పకుండా క్యారీ చేసి ఎప్పుడు ఈ విధంగా మనకి ఏదైనా కొంచెం కన్ఫ్యూజన్ కానీ హెడేక్ కానీ వస్తుంది ఎండ నుంచి అని అంటే తప్పకుండా నీళ్ళల్లో నిమ్మకాయ పిండుకొని తాగడం అనేది చాలా అవసరం. ఇంకా ఏంటి అని అంటే ఈ రెండు జాగ్రత్తలు మనం తీసుకోవాల్సి వస్తుంది. ఫీవర్ ఏదైతే ఉందో ఇందులో డేంజర్ ఎప్పుడు అవుతుందండి అని అంటే, డేంజర్ ఎప్పుడు అవుతుందంటే ఫీవర్ ఎక్కువ అవుతాయి దాదాపుగా వన్ నాట్ ఫైవ్ ఫారెన్ హీట్ వరకు, వన్ నాట్ సిక్స్ వరకు కూడా వెళ్తుంది. ఎవరికైతే వన్ నాట్ ఫైవ్ కంటే ఎక్కువగా ఫారెన్ హీట్ వన్ కంటే ఎక్కువగా ఫీవర్ వెళ్తుందో అలాంటి వాళ్ళలో కొంచెం ప్రమాదం కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే హెడేక్, ఈ ఏది మన ఈ థర్మల్ మెకానిజం అనేది డిస్టర్బ్ అయిపోవడం, మరీ ఎక్కువ వేడిగా ఉండడం వల్ల కొంతమంది ఈవెన్ పడిపోయి ఆ తర్వాత అది కోమా కూడా దారి తీసే అవకాశం ఉంటుంది. ఇది సివియర్ సివియర్లో సివియర్ ఎఫెక్ట్ అంటే ఈ విధంగా. కాబట్టి మనం తప్పకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అని అంటే వాటర్ ఇంటేక్ ఎక్కువగా తీసుకోవడం, ఎక్కువగా ఎండకి ఎక్స్పోజ్ అవ్వకుండా ఉండడం, అండ్ వీలైనంత వరకు ఈ విటమిన్ సికి సంబంధించినటువంటి ఫ్రూట్స్ కానీ ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఇలాంటివి మనం summer లో అంత ఎక్కువగా తీసుకోవడం, ఇవన్నీ చేయొచ్చు. ఇంకోటి మంచి న్యూట్రిటివ్ టానిక్ ఒకటి ఉంటుంది హోమియోపతిలో, అంటే సబల్ సెల్యులేటా అంటారు. సబల్ సెల్యులేటా అనేది ఒక బెర్రీ, ఒక ఫ్రూట్. ఆ ఫ్రూట్ నుంచి తయారు చేసినటువంటి షర్బత్ తప్పకుండా ఈ summer లో దొరుకుతుంది. ఎక్కడున్నా కానీ ఇంతకుముందు మన పాతకాలంలో ఏదో రస్నా తాగాలి లేకపోతే రూఅప్సా తాగాలి అనేది విధంగా అనుకునేవాళ్ళు, అలాగే ఈ సబల్ సిరప్ని మీరు తప్పకుండా వాటర్లో పోసుకొని తాగినట్టయితే it's very good. ఇది రెండు ఫామ్లో దొరుకుతుంది. ఒకటి అంటే మీన్స్ షుగరు విత్ షుగర్ దొరుకుతుంది, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి వితౌట్ షుగర్ దొరుకుతుంది. కాబట్టి దీన్ని ఇలాంటివి ఎక్కువగా హైడ్రేట్ చేసేటటువంటి డ్రింక్స్ అనేది ఎక్కువ వాడాలి. ఇంకొకటి హోమియోపతిలో దీని గురించి నేను డైరెక్ట్గా రెమెడీయే చెప్పొచ్చు. దీని గురించి ఏంటంటే దీనికి చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయండి. సాధారణంగా మేము నాట్రమ్ కార్బ్ అని, నాట్రమ్ మ్యూర్ అనేసి, నాట్రమ్ ఫాస్ అనేసి, అండ్ గ్లోనైన్ అనేసి ఈ విధంగా సమ్ ఇవన్నీ కూడా సన్ స్ట్రోక్ అంటే సన్ summer మెడిసిన్స్ అన్నమాట. వీటిని మనం వేసుకున్నట్టయితే అంటే ఏదైతే హీట్ మెటబాలిజం ఏదైతే అంటే థర్మల్ మెకానిజం ఏదైతే దెబ్బతింటుందో అది దెబ్బతినకుండా ఇవి చాలా వరకు హెల్ప్ఫుల్ చేస్తాయి. కాబట్టి తప్పకుండా ఈ మెడిసిన్స్ మనం క్యారీ చేసి అవసరాన్ని బట్టి యూస్ చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది.
ఒకటి. ఇంకొకటి ఏంటంటే మరీ ఎక్కువగా సివియర్గా ఉంది అని అంటే మాత్రం తప్పకుండా మనం if it is very necessary అంటే తప్పకుండా మనం ఐవీ ఫ్లూయిడ్స్ అట్లాంటివి కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి సాధారణంగా మా దగ్గరికి వచ్చే వాళ్ళకి మాత్రం మేము తప్పకుండా సన్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి ఈ మెడిసిన్స్ ఇస్తాం. ఈ మెడిసిన్స్ డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు అండ్ వాటర్లో వేసుకొని కూడా వేసుకోవచ్చు. అండ్ వీలైనంత వరకు మినరల్స్ అనేవి మన స్వెట్ ద్వారానే వెళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి ఆ మినరల్ని అండ్ వాటర్ని మెయింటైన్ చేయాలి అని అంటే ఎక్కువ కోకోనట్ వాటర్ తాగడం, ఎక్కువగా మినరల్ ఓఆర్ఎస్ ఇలాంటివి అలాంటివి ఎక్కువ తీసుకోవడం అలా జరుగుతుంది, తీసుకోవాల్సి వస్తుందన్నమాట. ఇంకోటి ఏంటంటే కొంతమందికి వీటికి తోడుగా సన్ స్ట్రోక్కి తోడుగా కొన్ని సిమ్టమ్స్ ఎలా వస్తాయనంటే ఓన్లీ స్వెట్లో వాటర్ పోవడమే కాకుండా లూజ్ మోషన్స్ కానీ డీహైడ్రేషన్ అవ్వడానికి కొన్ని లూజ్ మోషన్స్ కానీ వామిటింగ్స్ కానీ ఇట్లాంటివి కూడా అవుతూ ఉంటాయి. కాబట్టి వాటిని బట్టి సిమ్టమాటికల్గా మేము హోమియోపతిలో అయితే ట్రీట్ చేస్తాం. ఇంకోటి అందరూ ఉంచుకోవాల్సిన మెడిసిన్స్ నేను చెప్తున్నాను. ఈ నాట్రమ్ కార్బ్, నాట్రమ్ మూర్, గ్లోనైన్ అనేటటువంటి మెడిసిన్స్ ఏవైతే ఉంటాయో summer లో చాలా యూజ్ అవుతాయి మీకు. కాబట్టి వాటిని మీరు క్యారీ చేయాలి తప్పకుండా. వాటర్ ఎక్కడికి వెళ్ళినా వాటర్ని కూడా క్యారీ చేస్తూ దాని ప్రకారంగా వాటిని యూజ్ చేయాల్సి వస్తుంది. ఓకే, ఈరోజు topic sun stroke and next టాపిక్లో మనం తప్పకుండా కలుద్దాం వేరే టాపిక్లో. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.